Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజు నుండి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయండి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు స్వామివారికి గరుడ పూజ జరుగుతుందండి. ఈ గరుడ పూజలో భక్తులందరూ పాల్గొంటారండి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ గరుడ పూజలో పాల్గొని ఈ గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తే వారికి సంతానం కలుగుతుందండి.
ఉత్సవఘోషం. అయ్యా మేడం డోర్ డోర్
డోలత్ దగ్గర రావాలి ఇలాగా. అమ్మ కొంచెం మీరు వెనక్కి జరగండి. మధ్య గరుడాయ ప్రవారాయ స్వాహ. సోదకం బలిం దదామి. అఖిల జగత అభివృద్ధిరస్తు. సువృక్ష సుభిక్షో భవతు. దేశోయం నిర్భద్రవోస్తు. రాజా ధార్మికో విజయీ భవతు. సమస్త సన్మంగళాని సంతు. సర్వే జనాః సుఖినో భవంతు. తాళం విషధర దమనం విషధర హరణం విషధర హారధరం విషధర దమనం విషధర హరణం విషధర హారధరం శతమఖ వినుదం శతముఖ భయదం క్షితిపతిమృతహరం శతమఖ వినుదం శతముఖ భయదం క్షితిపతిమృతహరం కమల నిభకరం కలుషహరం మణిమయ కింకిణిరావకరం కమల నిభకరం కలుషహరం మణిమయ కింకిణిరావకరం గరుడమతి బలం భజత హరిరథం ఖగపతి తాళమిదం గరుడమతి బలం భజత హరిరథం ఖగపతి తాళమిదం తత్తద్ భగవతి తాళమిదం అతత్తద్ భగవతి తాళమిదం. అయింది రాగం. రాగం వాయించారన్న గౌడ ఒక రాగం వాయించు. హోమం పూర్ణం అయిన తర్వాత అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది. హోమం అయిన తర్వాత నాన్న హోమ నిర్వశేషం బలిగృహాణ. నమస్తే వైనతేయాయ. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఎవరైతే సంతానం కోసం వచ్చారో వారందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. నమస్తే వైనతేయాయ, నమస్తే గరుడాయ చ వందే పదత్రిణాం శ్రేష్టం. కొంచెం కొంచెం మీడియం పట్టుకోండి అమ్మ. ప్రసాదం ఎవరికైతే ఇస్తామో వాళ్ళు వాళ్ళ చేతితో ఇవ్వాలి. పట్టుకోండి పట్టుకోండి, ఆగండి ఆగండి. పెట్టుకున్నాం. అయ్యో దానికి ప్రసాదం పెట్టిన తర్వాత తేలేదా? అప్పుడు అయిపోయిన తర్వాత తీసుకుని లోపల దర్శనం చేసుకుంటే పర్లేదు.
అన్నం న నింద్యాత్
కాదు కాదు, ఏంటిది?
అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి అన్నం
జాతాని జీవంతి అన్నం ప్రయంత్యభిసంవిశంతీతి
తద్విజ్ఞాయ
పునరేవ వరుణం పితరముపససార అధీహి భగవో బ్రహ్మేతి
తగుంహోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి సతపో లభ్యత సతపస్తప్త్వా
తపో సతపస్తప్త్వా
సతపస్తప్త్వా. ఇక్కడే తినేయాలి, మరి ఇంటికి వెళ్ళి తింటాం పక్కన తింటాం అనకూడదు. బయటికి వెళ్ళి ఇక్కడే తినేసి శుభ్రంగా చేతులు కడిగేసుకోండి. ప్రాణో బ్రహ్మే దివ్యదానాద్ ప్రాణాభ్యేవ
ప్రాణాభ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే
ప్రాణేన జాతాని జీవంతి
ప్రాణం ప్రయంత్యభిసంవిశంతీతి
తద్విజ్ఞాయ పునరేవ
పునరేవ వరుణం పితరముపససార
అధీహి భగవో బ్రహ్మేతి
తగుంహోవాచ
తపసా బ్రహ్మ
విజిజ్ఞాసస్వ
తపో బ్రహ్మేతి సతపో లభ్యత
సతపస్తప్త్వా
మనో బ్రహ్మే దివ్యదానాద్
మనసో హ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే
మనసా జాతాని జీవంతి
మనః ప్రయంత్యభిసంవిశంతీతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార
అధీహి భగవో బ్రహ్మేతి తగుంహోవాచ తపసా
తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ
తపో బ్రహ్మేతి సతపో లభ్యత సతపస్తప్త్వా
తపో బ్రహ్మేతి సతపస్తప్త్వా
సతపో లభ్యత. ఆనందో బ్రహ్మే దివ్యదానాద్
ఆనంద
జీవంతి
ఆనందం ప్రయంత్యభిసంవిశంతీతి
సైషా భార్గవీ వారుణీ విద్యా
పరమే వ్యోమన్ ప్రతిష్ఠిత
య ఏవం వేద ప్రతిష్టతే అన్న
స య ఏవం వేద ప్రతిష్టతి
అన్నవానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన.
మహాన్ కీర్త్యా అన్నం న నింద్యాత్ తద్వ్రతం ప్రాణో వా
అన్నం బ్రహ్మే దివ్యదానాద్ అన్నాద్యేవ
ఆధ్యేవ ఇమాని భూతాని జాయంతే
అన్నేన జాతాని జీవంతి
అన్నం ప్రయత్యభిసంవిశంతీతి పునరేవ వరుణం పితరముపససార.
తద్విజ్ఞాయ
అధీహి భగవో బ్రహ్మేతి భగం హోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి స తపో తప్యత.
వాద్యం గట్టి మేడం.
ఓం
లక్ష్మీవాసవిరామ్యే
గోవింద.
యాగశాల దగ్గర భక్తులందరూ కూడా యాగశాల దగ్గరకు వచ్చినట్టు దర్శనాలు హోమ కార్యక్రమం దర్శనం చేసుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు గరుడ పూజ ఎంత బాగా జరిగిందో కదా.
అందరూ అక్కడికి వచ్చేసారు.
ఇప్పుడు మరి కొద్దిసేపట్లో హోమం స్టార్ట్ అవుతుందండి. ఆ హోమాన్ని మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.